అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐటెంలో కాసుల హారాల్లో షార్ట్ లాంగ్ అయితే ఉన్నాయి. కాసుల హారం అంటే లక్ష్మీదేవితో వస్తుందండి. ఇందులో అయితే స్టోన్ డిజైన్ ఒకటి ఉంది, అలాగే ప్లెయిన్తో కూడా ఉందండి. ఇదైతే కొంచెం వెడల్పుగా ఉంది, అలాగే స్టోన్ డిజైన్ వచ్చిందండి. ఇది పాలిష్ అయితే కనుక మైక్రో గోల్డ్ ప్లేటింగ్ పాలిష్ వస్తుందండి. ఇది లాంగ్ హారం అండి. బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ వస్తుంది. ఇక్కడ మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయండి. రెడ్, గ్రీన్, వైట్ మూడు కలర్ కాంబినేషన్తో ఉంది. దీని బ్యాక్ సైడ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి మీకు fifteen fifty rupees free shipping అండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే స్టోన్ డిజైన్ ఇది ఒక వెరైటీ ఉందండి. మీకు అక్కడ వెడల్పుగా వచ్చింది, కొంచెం సన్నం వస్తుందండి. ఇది ఇది సింపుల్ డిజైన్ ఉంటుంది, చూడటానికి చాలా నీట్గా ఉంటుందండి. ఇది ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. Eleven hundred rupees free shipping అండి. ఇది లాంగ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ రింగుల చైన్ ఉంటుంది కాబట్టి మీరు లాంగ్ పెట్టుకోవచ్చు, షార్ట్ పెట్టుకోవచ్చు అండి. ఈ డిజైన్ మొత్తం అంతా కూడా లక్ష్మీ ఉంటాయి, లక్ష్మీ రూపులు ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి eleven hundred rupees free shipping అండి. ఇది కూడా వెడల్పుగా ఉంటుందండి ఈ హారం అయితే. ఇది ప్లెయిన్ అండి, మొత్తం కంప్లీట్ స్టోన్స్ ఏమి ఉండవు దీంట్లో, మొత్తం ప్లెయిన్ ఉంటుంది. లాంగ్లో చూస్తే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి ఇది. దీని దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో నెక్లెస్ సెట్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా స్టోన్ ఒకటి, ప్లెయిన్ ఒకటి, రెండు డిజైన్స్లో ఉన్నాయి. ఇది నెక్లెస్ డిజైన్ మీరు సెట్గా కావాలంటే సెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే ప్లెయిన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి seven hundred rupees free shipping అండి.
నెక్లెస్ వస్తుంది. అలాగే మీరు హారం కావాలంటే హారం మ్యాచింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా హారం నెక్లెస్ అంటే ఇలా ఇలా కనిపిస్తుంది అండి మీకు. మీకు షార్ట్ నెక్లెస్లో స్టోన్స్తో కూడా ఉందండి. ఏ చైన్ కైనా బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ ఉంది. ఇందులో అయితే మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి, రెడ్ గ్రీన్ వైట్ కాంబినేషన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి eight fifty rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ ఉంటుందండి దీనికి. ఇది స్టోన్ కాంబినేషన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. హారం లాంగ్ హారం వేసుకోవచ్చు, ఇలా సెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి, అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా షాప్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. Thank you అండి.